హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మనం తీగజాతి మొక్కలకి పెద్ద పెద్ద కుండీలు ఉంటే బాగుంటుంది కదండి. దానికోసం సిమెంట్ మళ్ళు కట్టించుకోవడం ఇవన్నీ కూడా సాధ్యపడినప్పుడు అండి మనం ఈ గ్రోబాగ్స్ పెద్దవి తెప్పించుకున్నాం అనుకోండి, హాయిగా చక్కగా తీగజాతి మొక్కలు పెరిగేలా చేసుకోవచ్చండి. అలాగే నాకు బెస్ట్ హోమ్ కంపోస్ట్ మేకర్గా రాజమండ్రి మున్సిపాలిటీ వారు అవార్డు ఇవ్వడం ఇవన్నీ జరిగినాయి కదండి. మరి ఆ కంపోస్ట్ అనేది నేను ఏ రకంగా ఉపయోగించుకుంటున్నాను, ఆ కంపోస్ట్ అనేది అస్సలు కొనడం అనేది జరగకుండా మా గార్డెన్లో మొక్కలు హెల్తీగా పెరగడం కోసం తడి చెత్తని ఏ రకంగా ఉపయోగించుకుంటున్నాను అన్నది ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూపిస్తానండి. అలాగే ఆన్లైన్లో మేము పెద్ద గ్రో బ్యాగ్ తయారు చేయడం కోసం, అలాగే టెర్రస్ పాడవకుండా ఉండడం కోసం డ్రైన్ మ్యాట్స్ ఇవన్నీ కూడా తెప్పించడం జరిగింది. ఇవి ఎలాగ ఆ లింక్స్ ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో మీకు ఇస్తానండి. టెర్రస్ మీద మనం ఇలాగ తేలికగా ఉండేలాగా గ్రోబాగ్స్ ఇటువంటివి పెట్టుకున్నాం అనుకోండి, వెయిట్ కూడా తగ్గించుకున్నట్టు అవుతుంది కదండి. ఇదిగోండి ఇలాగ మనకు వస్తాయన్నమాట. మనం వట్టి గ్రో బ్యాగ్ తెప్పించుకోవచ్చు, మనం ఆ పైపులు కూడా వాళ్ళని ఇమ్మంటే అది కూడా ఇచ్చేస్తారండి. మనకి సిక్స్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అవుతుంది ఆ పైపుల కోసం. కాకపోతే మేము రెండోసారి తెప్పించినప్పుడు అండి పైపుల కొలతలు సరిగ్గా రాలా, అందుకని మేము అన్నీ పక్కన పడేసి మళ్ళీ ఇంకొక పైపు కొనుక్కుని చేసుకోవాల్సి వచ్చింది. అందుకని ఈసారి మేము పైపులు ఆర్డర్ పెట్టలేదండి, వట్టి గ్రో బ్యాగ్సే పెట్టాము. ఇక్కడ ఈ పాత గొట్టాలు మా దగ్గర ఉన్నాయన్నమాట. ఆ గొట్టాలన్నీ కూడా ప్లంబర్ని పిలిపించి సెట్ చేయించేస్తున్నాము. ఇది మనమే చేసేసుకోవచ్చండి, ప్లంబరు అవసరం కూడా ఉండదు. కాకపోతే ఏంటంటే మాకు అతను వాడుకగా వస్తారు, అందుకని చెప్పేసి వేరే పనుల మీద ఈ పని కూడా చేయించేస్తున్నాము. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇవి మనం కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలండి. గొట్టాలు ఎక్కువ పొడవైపోయినా ఇబ్బందే, అలానే తక్కువ పొడవైపోయినా ఇబ్బందే. అందుకని చెప్పేసి మేము స్వయంగా ఇప్పుడు కట్ చేయించుకోవడం, ఫిట్టింగ్ చేయించుకోవడం ఇవన్నీ చేస్తున్నాం అనమాట. అదొకటి. మీరు ఒకవేళ ఆన్లైన్లో పెట్టినా ఆ వెంటనే చూసుకోండి, ఆ ప్యాకెట్లో గొట్టాలన్నీ కరెక్ట్గా సరిపోతున్నాయా లేదా అన్నది. లేదంటే మీరు మళ్ళీ రిటర్న్ ఇచ్చుకుని మళ్ళీ తెప్పించుకోవడం ఏదో చేసుకోండి. ఇవి పాత గొట్టాలు కదండి, అందుకని సైజులు చూసుకుంటూ అతను కట్ చేసుకుంటున్నారు. ఆ కట్ చేసుకున్నప్పుడు కూడా మనం ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకుంటే అనవసరంగా మెటీరియల్ వేస్ట్ అయిపోతుంది కదండి. అలాగే మనం ఫిట్ చేసుకున్నప్పుడు కూడా గమ్ము ఉపయోగించాలండి. గమ్ము ఉపయోగించినప్పుడే అవి ఎక్కడ మనకి ఊడిపోకుండా ఉంటాయన్నమాట. అందుకని ప్రతి లింక్ దగ్గర మనం కంపల్సరీ గమ్ము అప్లై చేసేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి మట్టి వేసేసాకండి మనం ఏమీ చేయలేం. అందుకని చెప్పేసి బిగించుకుంటున్నప్పుడే ఆ ఈ గొట్టాలు కరెక్ట్గా సైజులు ఉన్నాయో లేదో సెట్ చేసుకోవడం ఒకటి, గమ్ము పెట్టి గట్టిగా అతికించుకోవడం, ఫిట్ చేసుకోవడం ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. అలాగే ఈ గ్రో బ్యాగ్కి డ్రైన్ హోల్స్ చాలా చాలా ఇంపార్టెంట్. అడుగునా పెట్టండి, అలాగే సైడ్స్ కూడా పెట్టండి. సైడ్స్ పెట్టడం వల్ల మనకి ఎక్స్ట్రా ఉండే వాటరు వెళ్ళిపోవడానికి ఉపయోగించడంతో పాటు మట్టికి గాలి తగులుతుందండి. అప్పుడు ఆ సాయిల్లో ఉండే బ్యాక్టీరియా చక్కగా హెల్తీగా పెరుగుతుందనమాట. అంటే రకరకాల బ్యాక్టీరియాస్ అవి మనకి ఆ మట్టికి ఉపయోగపడేవి ఉంటాయి కదండి. అలాగే డ్రైన్ మ్యాట్స్ కూడా ముందుగా వేసేసుకోండి. డ్రైన్ మ్యాట్స్ వేసుకోవడం వల్ల మనకి టెర్రస్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. అందుకని ఆ డ్రైన్ మ్యాట్స్ కూడా వేసేసుకుని ఇలా ఫిట్ మనం ఎక్కడ పెట్టుకుందాం అనుకుంటున్నాం ముందే ఫిక్స్ చేసుకోవాలండి. ఫిక్స్ చేసుకుని అంటే ఎందుకంటే ఒకసారి మట్టి నింపేశాక ఆ కుండీని ఇంకొక చోట పెట్టడం అనేది మనకి కష్టం. అంటే సిమెంట్ కుండీలు అయితే మనం ఏమీ చేయలేం, అసలు కదపలేము. కదపడానికి అంటే డైరెక్ట్గా బిగించేసుకున్నవి అయితే ఇంకా మనం అది కూడా ఏం చేయలేమండి. ఇది గ్రో బ్యాగ్స్ పెద్దవి, మనం కావాలనుకుంటే ప్లేస్ మార్చుకోవచ్చు. కాకపోతే అలాగా మళ్ళీ మాటి మాటికి మట్టి తీయడం మార్చడం అంటే ఆ గ్రో బ్యాగ్స్ కూడా డ్యామేజ్ అవుతాయి. కాబట్టి ముందే మనం ఆ ప్లేసు శుభ్రంగా క్లీన్ చేసేసుకునండి, ఏమైనా నాచు అది ఉంటే కడిగేసుకుని అప్పుడు డ్రైన్ మ్యాట్స్ వేసుకుని బిగించుకోవాలండి. బిగించుకున్నాక ఇప్పుడు నేను మట్టి కూడా మొత్తం కంప్లీట్గా మా ఫెర్టైలు సాయిలు ఇటువంటివి ఏమీ వాడేయట్లేదండి. నేను కొంచెం మామూలు మట్టి వాడుతున్నాను, అలాగే మేము తయారు చేసుకున్న మట్టి వాడుతున్నాను. నెక్స్ట్ గార్డెన్లో ప్రూన్ చేస్తున్న తుక్కు ఇవన్నీ కూడా వాడుతున్నాను. ఇదిగోండి డ్రైన్ హోల్స్ చూసారుగా, కింద దాకా పెట్టేశా. ముందు మేము మట్టి వేసామండి. మట్టి వేసిన తర్వాత పచ్చిగా ఉండే ఆకులు, అంటే ఇప్పుడు మనకి గ్రీను అండ్ ఉన్నవి అంటే మనకి ఇంకా కంపోస్టు అయ్యేటప్పుడు ఈ పచ్చివన్నీ కూడా వేడొచ్చేస్తుందండి. అందుకని చెప్పేసి ఆ పచ్చిగా ఉన్నవన్నీ కూడా అడుగునే ఉండేలా వేసేసా. ఎందుకంటే ఇప్పుడు మెల్లిగా మొక్కలు నాటడం స్టార్ట్ చేస్తాం కదండి, అప్పుడు ఈ వేడది వచ్చేసిందంటే ఆ మొక్కల వేరు వ్యవస్థ దెబ్బతినేస్తుంది. అందుకని ఈరోజు ప్రూన్ చేసిన రాధా మనోహరం మొక్కలు ఇవన్నీ ఆ తీగలు ఇవన్నీ వేసేసానమాట. రాధా మనోహరం ఎక్కువ పూలు పూయడం కోసం ఎందుకు ప్రూన్ చేయాలి, ఎలా ప్రూన్ చేయాలి అన్నది కూడా నేను డీటెయిల్డ్గా ఆల్రెడీ వీడియో అప్లోడ్ కూడా చేసేసాను. అప్పుడు కట్ చేసిన రాధా మనోహరం కొమ్మలండి అవన్నీ ఈ గ్రో బ్యాగ్లో వేసేసాం అనమాట. ఎందుకంటే మేము ఈ గ్రో బ్యాగు ఎలా నింపాలి అన్నదాని గురించి ముందు నుంచి కొంచెం ఆలోచించుకుని, అంటే ఇంత పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్కి ఫుల్గా మట్టి వేయడం వల్ల మనకి బరువు పెరిగిపోతుంది కదండి. అలాగే మనకి ప్రూన్ చేస్తే వచ్చిన మెటీరియల్, అలా గార్డెన్, ఇది రాధా మనోహరం పూలండి ఇవన్నీ. ఆ పైన అంత రేకు మీద తుడిస్తే ఎన్ని పూలు వచ్చినాయో. అంటే ఎండిపోయిన ఆకులు, రాధా మనోహరం, మధుమాలతి ఈ రెండు కూడా విపరీతంగా పూలు పోస్తాయండి. అలాగే ఎండిపోయి అప్పుడప్పుడు ఆకులు కూడా రాలుతూ ఉంటాయి. ఈ ఆకులన్నీ తీసేస్తే నాలుగు బస్తాలు వచ్చినాయండి. దానికి ఆ గ్రో బ్యాగ్కి రెండు బస్తాలు, ఈ గ్రో బ్యాగ్కి రెండు బస్తాలు. ఇది చూశారు కదా మూటలో. అలాగే ఇక మా బయట ఉంది కదండి మా కల్పవృక్షం గానుగ చెట్టు, ఆ గానుగ చెట్టు ఆకులు కూడా నేను మున్సిపాలిటీ వాళ్ళతోటి చెప్పండి ఒక బ్యాగుల్లోకి ఇవి వేసేసి ఉంచేసాను. అవి కూడా వాడతాను అనమాట. ఇప్పుడు ఈ అడుగును మాత్రం ఇవి వేసేస్తున్నామండి. ఇది రాధా మనోహరం పూలు.
సీజన్తో నిమిత్తం లేకుండా చక్కగా ఎప్పుడు విరబోస్తూనే ఉంటాయండి. ఇది మాకు అటు కంటికి ఆహ్లాదకరంగా పూలు కనిపించడంతో పాటు ఇలా గార్డెన్లో కుండీలకి మాకు ఆ మట్టి ఎక్కువ నింపుకోకుండా చాలా ఉపయోగిస్తున్నాయండి. ఆ తర్వాత ఇప్పుడు మేము తయారు చేసుకున్న మట్టి వేస్తున్నాం అన్నమాట. ఈ మట్టి మిశ్రమం కూడా మామూలుగా చేయలేదండి. దాంట్లో కోకోపీటు, వేపపిండి, బోనుమీలు ఇంకెలా చాలా రకాలు యూజ్ చేసాము. ఆ మట్టి వేసేసాకండి ఒక రెండేసి బకెట్లు అలాగా ఇంచుమించు ఒక నాలుగేసి అంగుళాలు ఎత్తుండేలాగా వేసేసాము. ఇదేమో మా ఇంటి దగ్గరగా ఉన్న గుడిలో ఈ మధ్య పూజా కార్యక్రమాలు ఎక్కువ జరిగినాయండి. అప్పుడు బంతిపూల దండలు, తులసి మాలలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ నేను గుళ్ళో నా సంగతి తెలుసు కదండి వాళ్ళకు కూడా, వాళ్ళందరూ అమ్మ మీకు అట్టపెట్టెలో ఉంచేసాము అని చెప్పారు. అలాగా అట్టపెట్టెలో జాగ్రత్తగా ఉంటే ముందే నేను అన్నీ అక్కడ పెట్టి ఇవన్నీ కూడా పెట్టేసి ఉంచుతానండి. ఏమన్నా అయితే కనుక ఉంటే కనుక నాకు దేంట్లో వేయండి అని అలాగా ఆ పెట్టి ఇవాళ తెప్పించేసానండి గుడి దగ్గర నుంచి మా సతీష్ తోటి. మా సతీష్ కూడా తెలుసు ఆ గుడికి వెళ్ళడం, వాళ్ళకు కూడా తెలుసు మా సతీష్ రావడం తీసుకెళ్ళడం ఇవన్నీ తీసుకొచ్చేసండి. ఆ బంతి, తులసి ఈ రెండు కూడా మనకి మట్టిలో ఎటువంటి నెమటోడ్స్ ఉన్నా ఇంకొకటి ఉన్నా కంట్రోల్ చేసేవే కదండి. ఆ రకంగా ఆ గుళ్ళో వృధాగా పోయే బంతి పూల మాలలు, తులసి మాలలు ఇవన్నీ కూడా మన మట్టికి చక్కగా నల్లటి బంగారంలాగా మారిపోయండి. మట్టిలోను కంపోస్ట్ కింద ఉపయోగిస్తాయి, మనకి నెమటోడ్స్ ప్రాబ్లం కూడా తగ్గిస్తాయి. అలాగే మున్సిపాలిటీ వారికి భారంగా కూడా లేకుండా చేస్తాయండి. ఇదిగోండి ఇవన్నీ మొత్తం అంతా వేసేసాము ఈ బంతి ఇవన్నీ. ఇటువంటి పేపర్లు, ఇక కార్టన్లు ఇంకా ఒకటి కాదండి, అన్నీ కూడా ఇంకా మేము ముందుగానే ఇలాగా పెద్ద పెద్ద కుండీలు ఉన్నాయి అనుకుంటే దానికి తగ్గట్టుగా రెడీ చేసుకు ఉంచుకుంటామండి. ఈ ఉల్లిపాయల అబ్బాయి కూడా అప్పుడప్పుడు ఉల్లిపాయ మూటలో వేసేసి వెళ్ళిపోతూ ఉంటాడు కదండి. ఆల్రెడీ నేను వీడియోలో కూడా చూపించాను మీకు ఆ ఉల్లిపాయలు కూడానండి. అంటే ఇప్పుడు మీకు వరుసగా లేయర్స్ కింద వస్తుందండి. ఫస్ట్ మట్టి వేసాము స్టార్టింగు, ఆ తర్వాత ఎండు పచ్చి ఆకులండి ప్రూన్ చేసినవి, ఫ్రెష్గా ప్రూన్ ప్రూన్ చేసినవి. ఆ తర్వాత గార్డెన్లో క్లీన్ చేసిన పూలు ఇటువంటివి ఎండిపోయినవి వేసాము. ఆ తర్వాత మళ్ళీ కొంచెం మట్టి వేసి మళ్ళీ బంతిపూల దండలు ఇవన్నీ వేసి ఆ పైన ఉల్లిపాయ పొట్టు ఇవన్నీ. అంటే మీకు స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు అన్నీ కూడా మట్టి మిశ్రమంలో ఉండేలాగా జాగ్రత్త తీసుకుంటున్నాం అనమాట. ఇది కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అండి. ఆల్రెడీ కొంత కొంత డీకంపోజ్ అయిపోయింది. ఆ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కూడా మేము అంటే ఆల్రెడీ ఎప్పటికప్పుడు మేము వేసేస్తూ వాడేస్తూనే ఉంటాము. ఇక ఎదురుగుండా ఉన్న హోటల్ దగ్గర నుంచి వచ్చినవి అవి ఇవి కూడా కలెక్ట్ చేస్తూ ఉంటామండి. ఆ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అనమాట. ఇది కూడా ఒక్కొక్క దాంట్లోనూ రెండేసి బకెట్లు అలా వేసేస్తున్నాము. వేసేసి ఇది కూడా చక్కగా పరిచేస్తామండి. ఆల్రెడీ మనకి డీకంపోజ్ అయిపోవడంతో అంత వేడి వచ్చేదండి ఎక్కువ.
అదే కనుక మనం స్టార్టింగే ఈ పచ్చి చెత్త అంతా వేసామనుకోండి ఎక్కువ వేడి వచ్చేస్తుంది. ఇది సెమీగా మనకి డికంపోజ్ అయిపోతుంది కాబట్టి అంత వేడి కూడా రాదు. కాబట్టి మనం పైదాకా అంటే ఈ పై వరుసల్లో వేసుకున్నా కానీ ఇబ్బంది ఏమి ఉండదండి. మనం ఇదే పద్ధతిలో చిన్ని చిన్ని కుండీలకు కూడా రెడీ చేసుకోవచ్చండి. అంటే ఇప్పుడు నేను పెద్ద గ్రో బ్యాగ్కి ఎలా తయారు చేస్తున్నానో, మీ ఇంట్లో కొద్దిగానే మట్టి ఉంది, మొక్కలు ఎక్కువ పెంచుకోవాలి, మాటి మాటికి మట్టి కొనుక్కోవడం శ్రమ అనుకున్నప్పుడు ఇక్కడ చూశారు కదా, మొత్తం ఎంత గ్రో బ్యాగ్లోనూ నేను ఎక్కువేం మట్టి వాడేయలేదు, పొరల పొరల కింద మట్టి వేసుకుంటూ వస్తున్నాను. ఇదే పద్ధతిలో మీరు కూడా చిన్న చిన్న కుండీల్లో అయినా సరే ఇదే పద్ధతిలో మీరు వేసుకున్నారనుకోండి, చక్కగా మీకు కంపోస్టు రెడీ అయిపోతుంది. మట్టి కూడా పైదాకా మనం నింపుకోవాలి, ఎక్కువ మట్టి తెచ్చుకోవాలి అనే ఇబ్బంది కూడా ఏం ఉండదండి. ఇది మామూలుగా గార్డెన్లో ప్రూ ఇప్పుడు ప్రూన్ చేసినవి కొద్దిగానే ఉందండి ఈ పచ్చి చెత్త. ఇంక మళ్ళీ దాన్ని ఇంకో చోట ఉంచడం ఇవన్నీ ఎందుకని అంటే ఇప్పుడు ప్రస్తుతానికి నేను పెద్ద పెద్ద మొక్కలు ఏం వేయట్లేదు, అందుకని అది కూడా పరిచేసాం పైన. ఇక్కడ మీకు బకెట్లో కనిపిస్తున్నది ఏంటంటే మనం వంటింట్లో బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు ఇలా రకరకాలుగా వస్తుంటాయి కదండి. అవి దాంట్లో కొంచెం వ్యాము, లిక్విడ్ వ్యాము కూడా ఉందండి నా దగ్గర, అది కూడా వేశాను. మీకు ఇవేమీ లేకపోయినా కనీసం పుల్ల మజ్జిగ, బెల్లం ఇవి వేసుకున్నా సరిపోతుందండి. అంటే నేను ఈ పెద్దగా రెండు గ్రో బ్యాగ్స్ నింపాలి కాబట్టి ఓ పదిహేను రోజుల నుంచి కూడా వీటికి కావాల్సినవన్నీ కూడా నేను రెడీగా ఉంచుకుంటున్నాను. ఆ రకంగా ఈ బకెట్లో నేను అరటి దోట నీళ్ళు ఇవన్నీ, అంటే అరటి దోట ఉడికించిన తర్వాత వచ్చిన పిప్పి కూడా వేసేసాను. అలాగే కోడిగుడ్లు కూడా పౌడర్ కింద అవి చేసేసి ఆ గుల్లలు అవి కూడా వేశాను. ఇటువంటివన్నీ వేసి ఉంచుకున్నాను అనమాట. ఇక అది అయిపోయాకండి. ఆ తర్వాత ఇప్పుడు గార్డెన్లో కొంచెం కుండీల్లో మట్టి తీసేద్దాం అనుకుంటున్నది కూడా వేసేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఈ వీటిల్లో కూడా చాలా సారం ఉంటుంది కదా, కాబట్టి ఆటోమేటిక్గా ఈ మట్టి కూడా సారవంతం అయిపోతుందండి. అందుకని ఈ పెద్దది రౌండ్ గ్రో బ్యాగ్ ఉంది, అది దీంట్లో కూడా మూడు మొక్కలు వేసేసానండి. అది ఆల్రెడీ రిలీజ్ చేశాను ఆ వీడియో మీకు. అప్పుడు ఈ మట్టి మిశ్రమం తీసేసాం అనమాట, ముందు తీసేసండి ఈ రెండు గ్రో బ్యాగ్స్కి వాడేసాం. వాడేసి ఇవన్నీ సర్దేశాకండి. అప్పుడు ఇది ఇక్కడ చూసారా ఈ వాషింగ్ మిషన్ డ్రమ్ము, దీంట్లో కూడా ఇప్పుడు నేను గోవర్ధనం మొక్క వేసానండి. ఎందుకంటే ఇది తీగజాతి మొక్కలు వేద్దాం అన్నట్టుగా మొదలుపెట్టాను, కానీ ఆ మాటి మాటికి ఇబ్బంది కింద అయిపోతుందండి. ఆ మొక్కలు ఎందువల్ల ఇక్కడ పందిరికి వాటికి సెట్ అవ్వాల ప్లేసు, ఇంకా ఇక్కడ వేరే చోట పెట్టడానికేమో నాకు అది ఆ డ్రమ్ము సెట్ అవ్వలేదు. అందుకని శుభ్రంగా దాంట్లో గోవర్ధనం మొక్క, దీంట్లోనేమో మూడు రకాల తీగజాతి మొక్కలండి. మీరు పాత వీడియోస్ చూస్తే ఈ నేను ఈ పెద్ద గ్రో బ్యాగ్ ఎలా సెట్ చేశాను, దాంట్లో ఏం మొక్కలు వేశాను అన్నది కూడా తెలుస్తుంది. ఎందుకంటే తక్కువ కుండీలు ఎక్కువ మొక్కలు ఉండాలి అన్న ఉద్దేశంతో ఇప్పుడు గార్డెన్లో ఆ కుండీలు అవి తగ్గిస్తూనండి, మొక్కలు మాత్రం తగ్గకుండా నేను ప్లాన్ చేసుకుంటున్నాను. ఆ రకంగా మీకు ఆ పెద్ద గ్రో బ్యాగ్లో మూడు రకాలు వేసిన వీడియో కూడా కనిపిస్తుందండి. మీరు పాత వీడియోస్ ఒకసారి చూస్తే కనుక దాంట్లో చూడొచ్చు. పైన మంచి మట్టి వేసేసాకండి. ఇదేమో ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ పశువుల ఎరువులో బాగా డెవలప్ చేసామండి. ఇది కూడా ఎలా డెవలప్ చేయాలి ఏంటన్నది నేను వీడియోస్లో చూపించాను. ఈ ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, పశువుల ఎరువు ఇవన్నీ కూడా మట్టి సారాన్ని పెంచి మొక్కలు హెల్తీగా ఉండేలాగా చేస్తాయి కదండి. అందుకని మనం సాయిల్ మిక్స్ ఎప్పుడైనా సరే కుండీల్లో నింపుతున్నప్పుడండి ఇలాగ అన్ని రకాల పోషకాలు మొక్కలకు అందేలాగా కొంచెం శ్రద్ధ తీసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత తర్వాత చీడపీడల ఇబ్బందులు ఇవేమీ కూడా లేకుండా అండి మన గార్డెన్లో మొక్కలు హెల్తీగా పెరుగుతాయండి. ఇంచుమించు చాలా వరకు మట్టి నింపేసినట్టు అయిపోయింది. ఇక పైన మామూలు మట్టి కూడా వేసేస్తున్నామండి కొద్దిగాను. వేసేసిన తర్వాత ఇప్పుడు మొక్కలు వెంటనే మనం పెద్ద పెద్ద మొక్కలు నాటేయకూడదండి. ఎందుకంటే ఇదంతా కిందన్నీ చూశారు కదా, అటు పొడి చెత్త వేసాము, పచ్చి చెత్త వేసాము, ఇవన్నీ కూడా ఆకులు ఇవన్నీ కుళ్ళిపోతున్నప్పుడు వేడి పుడుతుంది కదండి. అందుకని చెప్పేసి మనం ఇప్పుడు వెంటనే పెద్ద పెద్ద మొక్కలు నాటకుండా అండి ఏమన్నా చిన్న చిన్న మొక్కలు వేసుకోవడం అటువంటివి చేయాలి. ఇక ఇది ఓడబ్ల్యూడిసి అండి. ఈ ఓడబ్ల్యూడిసి వేయడం వల్ల మనం లోపల వేసిన ఈ రకరకాల తడి చెత్త ఉంది కదండి, అటు గుళ్ళో నుంచి తెచ్చిన పూలు కానీ, మన కిచెన్ వేస్ట్ కానీ, గార్డెన్లో ప్రూన్ చేసినవి కానీ, లేకపోతే మనకి ఎండిపోయి వచ్చిన పూలు, ఇటువంటివన్నీ కూడా డికంపోజ్ అయిపోవడం కోసం ఓడబ్ల్యూడిసి కూడా వేసేస్తాయండి. చక్కగా డికంపోజ్ అయిపోతుంది. అందుకని ఇప్పుడు ఓడబ్ల్యూడిసి కూడా వేసేస్తున్నామండి శుభ్రంగా. అంటే ఇప్పుడు ఇది తేమ కూడా ఉండాలండి. ఇప్పుడు కూడా మీకు కంపోస్టు త్వరగా తయారవ్వాలంటే తేమ ఉండాలి, వేడి ఉండాలి, గాలి తగలాలి. అప్పుడే చక్కగా మనకి కంపోస్ట్ త్వరగా తయారవుతుందనమాట. ఈ లోపల వేసినవన్నీ చక్కగా మట్టిలో కలిసిపోయి మంచి ఎరువు కింద మారడం కోసం ఇలాగ ఓడబ్ల్యూడిసి పైన వేసేస్తున్నాము. ఇది లేకపోతే మీకు ఇందాకే చెప్పాను కదా, పుల్ల మజ్జిగ, బెల్లం అదన్నా వేసేసుకోవచ్చు. ఇలాగ వేసుకున్నాకండి మరి ఆ మట్టి కొంచెం దిగిపోతుందండి. అలాగే మనం ఆ వెచ్చదనం కూడా ఉంచడం కోసం పైనన్నీ కూడా మొక్కలు సర్దేస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా నేను తర్వాత రీపాట్ చేసుకోవాల్సిన మొక్కలండి. డిసెంబర్ ప్లాంట్స్ ఇలా కొన్ని కొన్ని ఆ కవర్లో ఉన్నవన్నీ నేను మళ్ళీ రీపాట్ చేయాలన్నమాట. అందుకనే ఆ రీపాట్ చేసేవన్నీ ఈ ప్లేస్లో పెట్టేస్తున్నా అండి. ఇలా పెట్టేయడం వల్ల మనకి ఆ మొక్క ఆ కుండీలో ఉన్న మట్టి మిశ్రమానికి వేడి పుట్టినట్టు అవుతుంది. ఈ మొక్కలు కూడా వాటరింగ్ చేసినప్పుడు ఆ తేమ కూడా ఎంతో కొంత ఈ కుండీలో ఉన్న మట్టికి తగులుతుంది కదండి. అందుకని నేను మొత్తం ఈ రెండు గ్రో బ్యాగ్స్లోనూ మట్టి ఇలా నింపేసాకండి మొత్తం అన్నీ కూడా మొక్కలతో పెట్టేశాను. చూశారు కదా, ఇలాగ ఏదన్నా మనం పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్ సెట్ చేసుకుని మట్టి ఈ రకంగా నింపుకున్నాం అనుకోండి, తక్కువ ఖర్చుతోటే మనం పెద్ద కుండీని తయారు చేసుకున్నట్టు అయిపోతుంది.
మాకు ఒక్కొక్క గ్రో బ్యాగు తయారు చేయడం కోసం ఈ గ్రో బ్యాగు క్లాత్ అది ఉంటుంది కదండి, కుట్టేసింది ఆరు వందల రూపాయలు. అలాగే జాయింట్ ప్లాస్టిక్వి మేము ఆన్లైన్లో తెప్పించాము. అవి ఇంచుమించు మనకి ఆ గొట్టాలతో సహా రెండు వందలు వేసుకోవచ్చండి. మన కొరియర్ ఛార్జు ఒక హండ్రెడ్ రూపీస్ వేసుకోవచ్చు, నైన్ హండ్రెడ్ అంటే ఒక గ్రో బ్యాగుకి మెటీరియల్కి. అలాగే మనం కొంచెం చూసుకోవాలండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట జాయింట్ కలపట్లేదు, అందుకని మనం ఆ సంచి చెక్ చేసుకున్నప్పుడే అన్ని పక్కల కుట్లు సరిగ్గా ఉన్నాయో లేదో కూడా చూసుకోవాలి. అలా మొత్తం తయారు చేసేసాక అటు నుంచి ఇటు ఐరన్ ఊచ కూడా కట్టేసామండి. మట్టి బరువుకి గ్రో బ్యాగ్ అటు ఇటు సాగిపోయినట్టు అయిపోకుండా ఉండడం కోసం. సిమెంట్ కుండీల తయారీకి ఎక్కువ ఖర్చుతో పాటు అవి అటు ఇటు ప్లేస్ మార్చుకోలేం కదండి. ఈ గ్రో బ్యాగ్స్ అయితే కనీసం మనకి ఒక ఏడెనిమిది సంవత్సరాలు మన్నుతాయి. మనకి కావలసిన చోటకి కూడా వాటిని ఈజీగా మార్చుకోవచ్చండి. వీలైతే మీరు కూడా ఇలా పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్ మీ టెర్రస్ మీద పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.